అయోధ్య రామ మందిర నిర్మాణం కోట్లాది మంది హిందువుల కల అని, అయోధ్యలో రామ మందిర నిర్మాణం కోసం వేలాది మంది బలయ్యారని జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ పేర్కొన్నారు. అయోధ్యలో బాలరాముని ప్రతిష్టాపన మహోత్సవం శుభ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. రామ మందిర ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని భక్తులంతా వీక్షించేలా రాజన్న ఆలయ సమీపంలో పెద్ద ప్రొజెక్టర్స్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ కోట్లాది మంది భారతీయుల కల నెరవేరిందని పేర్కొన్నారు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలోనే ఇది సాధ్యమైందని, రామ మందిర నిర్మాణం కోసం ఎంతో మంది బలయ్యారని గుర్తు చేశారు. నేటితో కోట్లాది మంది భారతీయుల కల నెరవేరిందని, ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులు సంబరాలు చేసుకుంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చప్పుళ్ళు రామ రాట్ల నయనాలన్నీ కూడా అనేకమైనటువంటి ప్రసార వాహినుల సంకల్పం పులకితం చేస్తున్న ఆనందం విలాసలంబం. రాముని ప్రతిష్టయట, శ్రీరాముని ప్రతిష్టయట అయోధ్య.
ఐదు వందల సంవత్సరాల నుంచి ఎదురు చూసే మధుర క్షణాలు మనకు. మరి హిందూ ధర్మం, దేవాలయాలు దాదాపు వెయ్యి సంవత్సరాల నుంచి కూడా అనేక రకాల ఆటుపోట్లను తట్టుకుంటున్నా కానీ ధర్మాన్ని దెబ్బతీయకుండా కేవలం విగ్రహాలు మాత్రమే దెబ్బతీసింది. మరి బ్రిటిష్ పాలకుల ధాటికి, తురుష్కుల ధాటికి బాబ్రీ మసీద్ నిర్మాణం ఏదైతున్నదో దాన్ని తీసివేసి రామాలయ నిర్మాణం చేయడం ఏదైతున్నదో అదే మనందరికీ కూడా గౌరవ సూచకం. రాముని కూడా పార్టీల వారిగా చూస్తుంది సమాజం. కొన్ని సెక్యులర్ పార్టీల సమాజానికి అట్లా చూపిస్తూ ఉన్నాయి. రాముడు ఏ తరగతికి లేకుంటే ఏ పార్టీకి చెందిన వ్యక్తి కాదు. సుప్రీంకోర్టు గతంలో చెప్పింది హిందుత్వ మతం కాదు, హిందుత్వం ధర్మం అని. ఒక జీవన విధానం, జీవన గమనం. ప్రపంచ దేశాలలో వంద దేశాలకు ఈరోజు రాముని పరిచయం చేసిన ఘనత నరేంద్ర మోడీ గారు. మరి ఆలయ నిర్మాణం కోసం ఏదైతున్నదో నాలుగు లక్షల మంది అసలు వాసీలు దాదాపు ఐదు వందల యాభై సంవత్సరాల నుంచి, పది సంవత్సరాల కింద మనం రెండు వేల పద్నాలుగులో జై శ్రీరామ్ అని నినాదం పలకడానికి భయపడ్డాం. కానీ ఈరోజు భారతీయులు, హిందువులు, ప్రపంచ దేశాలు అనేక మంది కూడా జై శ్రీరామ్ నినాదం ఏదైతున్నదో చాలా ధైర్యంగా ఇవ్వగలుగుతున్నాం అనేది నా కారణం నరేంద్ర మోడీ గారికి ప్రభుత్వం.
అయోధ్య నిర్మాణంలో ప్రత్యేకంగా మన కరీంనగర్ పార్లమెంట్ మన మనది కూడా ఉంది. బండి సంజయ్ గారు మూడు వందల డెబ్బై ఆర్టికల్కు వ్యతిరేకంగా, అలాగే హిందుత్వానికి, హిందూ ధర్మానికి మద్దతుగా అయోధ్య నిర్మాణంలో పాలు పంచుకోవడం ఏదైనా మనందరి బాధ్యత కూడా, మనందరూ కూడా పార్టిసిపేషన్ దాంట్లో ఉంది. కనుక ఈరోజు కోట్లాది మంది హిందువులు దాదాపు వంద దేశాలలో కూడా ఈ లైవ్ చూస్తూ ఉన్నాం మనం. అరవై దేశాల ప్రతినిధులు హాజరైనారు. మరి ఈ హిందూ ధర్మాన్ని, ఈ రాముని ప్రపంచ దేశాలకు పరిచయం చేసిన ఘనత నరేంద్ర మోడీ గారిది. మరి రానే రాబోయే కాలం రామరాజ్యంగా ఉండాలి, ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని కూడా మేము ఆశిస్తూ ఉన్నాం. కనుక మరొక్కరు కూడా ఈ రామకృపకు అందరూ కూడా మనందరం పాత్రలు కావడానికి కోరుతా ఉన్నాం. జై శ్రీరామ్.